5వ తేదీ పంచాంగ వివరములు. శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, మాఘమాసము, కృష్ణపక్షము, తిథి దశమి రాత్రి 9:40 వరకు ఉన్నది. నక్షత్రము మూలా నక్షత్రము ఉదయం 11:34 వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం 6:30 వరకు ఉన్నవి. వర్జము ఉదయము 9:48 నుంచి 11:20 వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 8:40 నుంచి 9:27 వరకు. రాత్రి దుర్ముహూర్తము 10:57 నుంచి 11:46 వరకు ఉన్నది. ఈ రోజున మంగళవారము, దశమి చాలా విశేషము. మూలా నక్షత్రం అమ్మవారికి ఇష్టమైన నక్షత్రం కాబట్టి భౌమవారం అంటే మంగళ చండీ అంటారు. అంటే చండీ కవచాన్ని పారాయణ చేయటము మంగళవారం రావటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే మంగళవారం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన వారాలు ఒక వారము. అందువల్ల లక్ష్మీ అనుగ్రహం కోసం ఈ యొక్క లక్ష్మీదేవి ఆరాధన చేయటము, అట్లాగే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటము, ఆంజనేయ స్వామికి ఆకుపూజ ఇత్యాది కార్యక్రమాలు చేయటం ద్వారా ఈ రోజున అందరికీ కూడా శుభాలవన్నీ చేకూరుతాయని తెలియజేస్తున్నాము. లోకా సమస్తా సుఖినో భవంతు.